హాయ్ అండి, అందరికీ నమస్తే. చీకటితో లేవటం వల్ల ఎన్ని ఉపయోగాలో, ఎన్ని లాభాలో ఒక్కసారి గమనించండి. అసలు మనం చీకటితో లేచామనుకోండి, ఆ రోజంతా హుషారుగా, అసలు చెప్పలేనంత ఎనర్జీగా అనిపించిద్ది అనమాట. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన పనులన్నీ త్వరగా పూర్తి అవటంతో పాటు మనకి పెండింగ్ ఉన్న పనులు చేసుకోవడానికి కూడా టైం దొరికిద్ది అనమాట. అంతేకాదండి, ఆ రోజంతా హుషారుగా కూడా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే, మనం చీకటితో లేచినప్పుడు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం ఆక్సిజన్ కూడా ఎక్కువ తీసుకోగలుగుతాము. అట్లాగే ఆ టైంలో మనం ఏ పని చేసినా కూడా త్వరగా చేయగలుగుతాము. చాలా హుషారుగా కూడా ఉంటుంది అనమాట. మన మనసుకు కూడా మనకు తెలియకుండానే చెప్పలేనంత హుషారుగా, ఎనర్జీగా అనిపించిద్ది. అదే ఎండెక్కిందాక పడుకున్నాం అనుకోండి, అసలు మనం ఎంత పని చేసినా కూడా ఆ పని పూర్తి అవ్వకపోగా చిరాకుగా ఉంటుంది. ఈ తేడా నేను గమనించాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను.